tirumala తొలి దేవుణ్ణి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు భక్తులు బారులు తీరారు. రథసప్తమి రోజున స్వామివారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయన్నది భక్తుల విశ్వాసం. స్వామి దర్శనానికై తరలి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అయితే ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
tirumala తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రథసప్తమి పురస్కరించుకొని పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆ దేవుని దర్శించుకునే దానికి కూడా క్యూ లైన్లలో నిలబడుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి చూసుకుంటే ఈరోజు రథసప్తమి సందర్భంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు కూడా ఈరోజు కావడంతో పెద్ద ఎత్తున భక్తులు రథం పైన కూడా ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవాలని చెప్పేసి బారులు తిరిగిన పరిస్థితి అయితే ఇప్పుడు దేవుని కడపలో అయితే ఉంది. tirumala తొలి గడప దేవుని కడప కూడా ఇది ప్రసిద్ధిగాంచిన నేపథ్యంలో ఈరోజు కడప నుంచి బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇటు పోలీసులు అందరూ కూడా గట్టి బందోబస్తు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే మనం గమనించుకోవచ్చు. పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేసి వారు కూడా మాట్లాడే పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు చించోక్ సీఎం మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తాన్ని చూసుకుంటే ఏర్పాటు ఎలా సాగుతున్నాయి, పోలీస్ బందోబస్తు ఏం ఏర్పాటు చేశారు?
ఈరోజు ఎర్లీ మార్నింగ్ దాదాపు 3 o'clock నుంచి సుమారుగా 100 మంది బందోబస్తుతో మా ఎస్పీ సార్ ఆధ్వర్యంలో డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు భక్తాదులు కూడా వాళ్ళందరికీ ఎటువంటి ప్రశాంతంగా దర్శనం చేసుకునేటట్టు ఫెసిలిటేట్ చేసినాం. దీంతో పాటు భక్తులంతా కోఆపరేట్ చేస్తారని మా పోలీస్ శాఖ తరఫున కోరుకుంటున్నాం.
మొత్తాన్ని చూసుకుంటే పెద్ద ఎత్తున జనాలు ఉన్న పరిస్థితి, ఇటు దొంగతనాలు చేసే పరిస్థితి, వారికి కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఆ దొంగతనాలు దొంగలు జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మేము కూడా మైక్లో ర్యాండమ్గా అనౌన్స్మెంట్ చేస్తున్నాం. మా క్రైమ్ పార్టీని కూడా పెట్టడం జరిగింది. దీంతో పాటు భక్తులు కూడా వాళ్ళ ఐటమ్స్ కూడా కొద్దిగా సెక్యూర్ చేసుకుంటే బాగుంటుందని మా విజ్ఞప్తి.
ఇది మొత్తానికి చూసుకుంటే పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసాం. భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనతో పాటు కూడా పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే రథోత్సవం సందర్భంగా రథం కూడా ఎక్కే విజువల్ అయితే మనం స్పష్టంగా కనిపించవచ్చు. భక్తులు కూడా పెద్ద ఎత్తున కూడా దేవుణ్ణి దర్శించుకోవడానికి కూడా ఇటు పైకి ఎక్కుతున్న పరిస్థితి. ఇంకా మరికొద్దిసేపట్లో కూడా రథోత్సవాన్ని కూడా ప్రారంభించే పరిస్థితి అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు విఐపీలు కానీ ఇటు అందరూ కూడా ఎటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇటు టీటీడీ వారు కానీ ఇటు పోలీసులు కానీ గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడంతో కూడా ఇక్కడ అన్ని ఏర్పాటు చేసిన ఇప్పుడు మనతో పాటు స్థానికులు కూడా మనతో పాటు ఉన్నారు. చెప్పండి, గతంలో చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే ఎట్లున్నారు జనాలు, ఎట్లున్నారు, ఏర్పాట్లు ఎట్లున్నాయి?
ఏర్పాట్లు నామమాత్రంగా ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు జనాలు దానికి రెట్టింపు అయ్యారు. తగిన భక్తులకి ఆటంకాలు కలగకుండా తగిన వసతులు కల్పించాలని టీటీడీ వాళ్ళని, పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాము.
మొత్తాన్ని చూసుకుంటే టీటీడీ తీసుకున్న తర్వాత ఇలా పరిస్థితి ఉందా, లేకపోతే గతంలో ఈ సంస్థ దేవుని కడప కూడా టీటీడీ ఆధ్వర్యంలో చేసినప్పటి నుంచి కూడా కొన్ని సరిగా జరగలేదని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. ఏంటి?
అది 100కి 100 శాతం పాటలు వాస్తవము.
నామమాత్రమేమో టీటీడీ వాళ్ళు చేస్తున్నారు, భక్తులకి అసలు పట్టించుకోవడం లేదు. దాన్ని మీడియా వాళ్ళు తగిన ఆఫీసర్ దృష్టికి వెళ్ళి తీసుకోవాల్సిందిగా.
ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? టీడీపీ వాళ్ళను ఏం చెప్పాలనుకుంటున్నారు?
భక్తులకు ఆటంకం కలగకుండా స్థానికులకి ప్రిఫరెన్స్ కల్పించాలని మేము కోరుతున్నాం.
ఇది మొత్తాన్ని చూసుకుంటే టీటీడీ వాళ్ళు కూడా కొన్ని ఏర్పాట్లు కూడా చేయలేదు. వీళ్ళు కూడా సరైన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కెమెరా పర్సన్ శ్రీగారితో శ్రీకాంత్, స్వతంత్ర న్యూస్, కడప.